పతంగి చైనా మాంజా దారం వ్యక్తుల ప్రాణాల మీదకు తెస్తుంది. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ శివారులో బైక్పై వెళ్తుండగా చైనా మాంజా దారం చుట్టుకోవడంతో భార్యాభర్తకు గాయాలయ్యాయి. ముచ్చింతల్ సమీపంలో తెగిపడిన పతంగి రోడ్డు మీదకు వచ్చింది. అటువైపే బైక్పై వెళ్తున్న రంగనాథ్ దంపతులను షార్పుగా ఉన్న చైనా మాంజా దారం చుట్టుకోవడంతో ఇద్దరికీ గాయాలయ్యాయి. మాంజాను పట్టుకోవడంతో మహిళ చేతికి తీవ్ర గాయమైంది. హెల్మెట్ ఉండడంతో రంగనాథ్ మెడతెగి గాయాలు కావడంతో సమీపంలోని హాస్పిటల్కి వెళ్లి ట్రీట్మెంట్ తీసుకున్నారు.
మేము ముచ్చింతల్ టెంపుల్ పోయి మళ్ళీ షాద్నగర్ తిరిగి వస్తుంటే అక్కడ దారిలో ఆ పిల్లలు ఆడుకునే మాంజా, చాలా షార్ప్ ఉండే మాంజా మా ఇక నా మెడకు ఇలా పట్టింది. నా మిస్సెస్ వెనకాల నుంచి రెండు చేతులతో తను ఆపింది. ఆ రెండు చేతులు కట్ అయిపోయినాయి మొత్తం, ఈ చేతి ఈ చేతి కట్ అయిపోయింది. నా మెడ మ్యాక్సిమం కట్ అయిపోయింది, ఇక్కడ ఇంత కట్ అయింది. ఆమె ఆపడం వల్ల నేను ఈరోజు ఇలా బతికున్నాను, లేదంటే చనిపోయేవాడిని. ఇది పిల్లలు చాలా జాగ్రత్తగా మాంజా వాడద్దు ప్లీజ్, అందరికీ ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను.
మేము ముచ్చింతల టెంపుల్కి వెళ్ళి వస్తుంటే నందిగామ దగ్గర అది మాంజా మా ఆయన గొంతుకు అడ్డం పడింది.